హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి నారుమడికైతే పచ్చపురుగు మందు, తర్వాత అగ్గి తెగులు, ఈ రెండు మందులు మన నారుగైకైతే పిచికారీ అయితే చేస్తున్నానండి. ఈ రెండు మందులు ఏమేమి మందులో, ఎలా పిచికారీ చేస్తానో, తర్వాత ఏం తెగులుకు కొడుతున్నానో ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ బీపీటీలకి కూడా అగ్గి తెగులు అనేది ఎక్కువగా వ్యాపిస్తుంది. ఈ నత్రజని ఎక్కువగా మనం వేసిన వల్ల ఈ నారుమడికి ఈ పశ్చిమ వల్ల కూడా ఈ అగ్గి తెగులు కాసుకోంటుంది అనమాట. అందుకని మనం ముందు జాగ్రత్తగా అగ్గి తెగులు ముందైతే పిచికారీ చేసుకోవాలి. 10 ml. ఇది అగ్గి తెగులు మందండి, బాస్టాగాను. ఇది ట్రైకోకోజల్ అయితే 75 WPలు అయితే ఉంటుందండి. ఇది అగ్గి తెగులకి. ఇది వచ్చేసి సిటిజన్. ఇది సలదెగులకి, లద్దె పురుగు, పచ్చ పురుగు అన్నీ నివారణ చేస్తుంది అనమాట. ఈ రెండు మందుల కాంబినేషన్లో ఈరోజు ఈ బీపీటీ నారుమడికైతే పిచికారీ చేశానండి ఈరోజు.